తెలంగాణ రాజకీయాల్లో ఈ ఫిరాయింపుల పర్వం అనేది ఈనాటిది కాదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాగే చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే పునరావృతం చేస్తుంది. అసలు ఏం జరుగుతుంది? ఈ ఫిరాయింపులపైన ఒక విశ్లేషణ చూద్దాం. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. కేవలం ప్రయోజనాలు మాత్రమే ఉంటాయని పెద్దలు ఊరికే అనలేదు. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్యేల అనర్హత వేటు గొడవ చూస్తూ ఉంటే ఇదే నిజమనిపిస్తోంది. రెండు వేల ఇరవై మూడులో ప్రజలు ఒక పార్టీకి తీర్పు ఇస్తే గెలిచిన ఎమ్మెల్యేలు మరో పార్టీ కండువా కప్పుకోవడం, దానిపైన కోర్టులు, స్పీకర్ల చుట్టూ ఏళ్ల తరబడి ప్రదక్షిణలు చేయడం ఒక ప్రహాసనంగా మారింది. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే తరహా రాజకీయం నడిచింది. రెండు వేల పద్నాలుగు మరియు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత కాంగ్రెస్, టీడీపీ నుంచి గెలిచిన మెజార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ తనలో విలీనం చేసుకుంది. సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ వంటి వారు ఏకంగా మంత్రి పదవులు కూడా ఇచ్చారు. అప్పట్లో బీఆర్ఎస్ దీన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్న చేరికలని సమర్థించింది. ప్రజలు ఒక గుర్తుపై ఓటేసి గెలిపిస్తే ఆ ఓటుకు విలువ లేకుండా అధికార పార్టీలో చేరిపోవడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. అప్పట్లో కాంగ్రెస్ దీనిని తీవ్రంగా విమర్శించింది. కానీ నేడు అదే కాంగ్రెస్ అదే బాటలో పయనిస్తుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అస్తంగూటికి చేరారు. ఆనాడు తాము విమర్శించిన పద్ధతినే నేడు కాంగ్రెస్ అవలంబిస్తుంది. స్పీకర్ నిర్ణయం తీసుకోకుండా జాప్యం చేయడం, కోర్టుల వరకు వెళ్లడం అన్ని పాత సినిమానే. సుప్రీంకోర్టు గడువు ఇచ్చినా చివరకు స్పీకర్ ఆధారాలు లేవు అంటూ ఐదుగురు ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్లు కొట్టివేశారు. ఇది కేవలం సాంకేతికతను వాడుకొని కాలయాపన చేయడమే అని విశ్లేషకులు భావిస్తున్నారు. రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఫిరాయింపులను అభివృద్ధిగా చూస్తాయి. అదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్య హత్యగా అభివర్ణిస్తాయి. రాష్ట్రంలో స్థిరమైన ప్రభుత్వం ఉండటం ముఖ్యం. ఎమ్మెల్యేలు అధికార పార్టీలో ఉంటే నియోజకవర్గానికి నిధులు వస్తాయని కొందరు ప్రజలు భావిస్తారు. ఓటరు నమ్మకాన్ని వమ్ము చేయడం, ఏ పార్టీ అయినా సరే ఫిరాయింపులను ప్రోత్సహించడం అనేది రాజ్యాంగం పట్ల గౌరవం లేకపోవడమే. పార్టీ మారాలనుకున్నప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్లడమే అసలైన ప్రజాస్వామ్య ధర్మం. చివరికి ఏ పార్టీ అధికారంలో ఉన్నా చట్టాల్లో ఉన్నటువంటి లొసుగులను వాడుకుంటూ ఓటర్లను వెర్రివాణ్ణి చేస్తున్నారనేది కాదనలేని సత్యం.